ఎస్సీ మన్నెకులం సర్టిఫికెట్ జారీ కోసం జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ కు వినతి పత్రం అందించిన మన్నెకులం సంఘం రాష్ట్ర నాయకులు. మన్నెకులానికి ప్రభుత్వం కేటాయించిన ధృవీకరణ పత్రాలు వెంటనే అమలు చేయాలని మన్నెకులం సంఘం జిల్లా అధ్యక్షులు సుధాకర్ ఆధ్వర్యంలో అడిషనల్ కలెక్టర్ నగేష్ కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మెదక్ జిల్లాలో ఉన్న ఎస్సీ మన్నె కులస్తులకు కొన్ని మండలాల తహసీల్దార్లు సకాలంలో ఎస్సీ మన్నె నలభై నాలుగు కులం సర్టిఫికెట్ ఇవ్వటంలో ఆలస్యం జరుగుతోందని, దీని వలన పిల్లల భవిష్యత్తుకు నష్టం వాటిల్లుతోందని, కాబట్టి వీలైనంత త్వరగా ఎస్సీ మన్నె నలభై నాలుగు కులం సర్టిఫికెటు జారీ చేయాలని కోరారు. మెదక్ జిల్లాలో మండలాల వారీగా, గ్రామాల వారీగా మా మన్నె కులస్తుల ఇంటి పేరుతో సహా జాబితా స్వీకరించి అందిస్తున్నామని, వాటి ప్రకారం సర్టిఫికెట్లు జారీ చేయాలని అన్నారు. కార్యక్రమంలో నాగభూషణం, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసుకొని మన్య కులస్తులు ఎక్కడెక్కడైతే ఉర్రో వాళ్ళందరినీ గ్రామాల వారీగా, మండలాల వారీగా కలుపుకొని సర్టిఫికేట్స్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ సమాచారం అంతటితోటి ఈరోజు మన కలెక్టర్ గారికి సమర్పించడం అనేటువంటి జరిగింది.
మన్నే సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అయితే తరతరాలుగా మస్కూర్తనం అనేటటువంటి వృత్తితోనే జీవన విధానం కొనగిసి కొనసాగిస్తున్నటువంటి మేము అత్యంత సమాజంలో వెనుకబడిన వర్గానికి, కులానికి చెందిన వాళ్ళము. కాబట్టి ఈ వర్గీకరణలో మమ్మల్ని మా మన్నె కులాన్ని గ్రూప్ వన్లో చేర్చడం అనేది మాకు కొంత ఉపశమనము. కాబట్టి ఈ ఈ వన్ పర్సెంట్ రిజర్వేషన్లో మేము చాలా కొంతవరకైనా అభివృద్ధి చెందుతామనేటువంటి అనుకుంటున్నాము. కాబట్టి మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యమై మా మన్నె కులస్తులు ఎవరైతే ఈ విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా ఎవరైతే దీనావస్థలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా చైతన్యం తీసుకొచ్చి ఈ రిజర్వేషన్ ఫలాలు అందేటట్లు చేయడానికి మేమంతా ఏకమై మా సంఘం తరపున కృషి చేయడానికి కృషి చేస్తున్నాం. కాబట్టి అట్లా మేము ముందుకు పోతాము. మా లక్ష్యం అంతా కూడా మా మన్నె కులస్తులను విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా ప్రధానంగా మనల్ని అభివృద్ధి చేయడం అనేటువంటిది మా లక్ష్యం సార్. Thank you.
Collector గారికి మా మన్య సంఘం బాధ్యులం అందరం కలిసి మా కుల సీరియల్ నెంబర్ నలభై నాలుగు సర్టిఫికేట్ కోసం చదువులకు పిల్లలకు ఇబ్బంది అవుతుందని, దానివల్ల పిల్లలు నష్టపోతున్నారని సకాలంలో సర్టిఫికేట్స్ జారీ చేయాలని జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. అందరికీ సకాలంలో వచ్చి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి ధన్యవాదాలు.